హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకినాడలో ఫేమస్ స్వీట్ రెసిపీ అండి. అదేనండి గొట్టం కాజా. చాలా అంటే చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, పాకం కారుతూ చాలా బాగుంటాయండి. అచ్చం స్వీట్ షాప్లో అమ్మేటట్టే వస్తాయి నేను చెప్పిన విధంగా చేస్తే. చూడండి ఎంత బాగా వచ్చాయో. మరి కాకినాడ కాజా మీకు పర్ఫెక్ట్గా వచ్చేయాలంటే నేను చెప్పిన విధంగా చూసి ఫాలో అయిపోండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు మైదా పిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మైదా హెల్త్కి మంచిది కాదంటారు, కానీ ఈ కాకినాడ గొట్టం కాజా మాత్రం మైదాతోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ శనగపిండి, అర స్పూను వంట సోడా వేసుకుని పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ వరకు గీని యాడ్ చేసుకున్నాను. మీకు గీ లేదంటే డాల్డాని కూడా యాడ్ చేసుకోవచ్చు, మరి ఎక్కువగా యాడ్ చేయకండి. ఇప్పుడు గీ మొత్తం పిండికి పట్టేలాగా ఇక్కడ చూపించినట్టు పిండిని రఫ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగైతే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దను చేసుకుంటాం కదా, అలా చపాతీ ముద్దలాగైతే ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకసారి వేసుకుంటే పిండి లూజ్ అయిపోతుంది, కాజాలు మనకి పర్ఫెక్ట్గా అయితే రావు. చూడండి, ఇప్పుడు ముద్ద అయ్యేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు పైనుంచి కొంచెం నెయ్యిని వేసుకుని ఇంకొకసారి బాగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కనైతే పెట్టుకోవాలండి. దీనిని మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు అయితే నాననివ్వాలండి. పిండిని కన్ఫామ్గా ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు వేరే ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని అందులోకి మనం ఏ కప్పుతో మైదా తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పులు షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఇక్కడ గొట్టం కాజా కోసం పాకం అయితే ఎక్కువగా ఉండాలండి. అందుకు రెండు కప్పులు షుగర్కి రెండు కప్పులు వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా పాకం అయితే ఎక్కువ పట్టుకోవాలి. నార్మల్గా అయితే ఒక కప్పు అయితే సరిపోతుంది. దీనికి లోపలికల్లా పీల్చుకుంటుంది కాబట్టి కొంచెం పాకం అయితే ఎక్కువగా ఉండాలండి. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఇలా మంచిగా పొంగు వచ్చేంత వరకు పాకాన్ని మరిగించుకోవాలండి. ఇప్పుడు పాకాన్ని అయితే మనం చెక్ చేసుకోవాలి. మరీ ముద్ర పట్టు కాకుండా లేత పట్టు కాకుండా పాకం వస్తుంది అన్నప్పుడు దించేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా వస్తే లోపలికల్లా పేర్చవు పాకముని. ఇక్కడ మీకు తెలియాలని అయితే విడిగా కూడా చూపించాను కదండి. లైట్గా తీగ పాకం వస్తుంది అన్నప్పుడైతే మనం ఇందులో కొంచెం మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని, అలానే ఒక స్పూన్ తేనె రసాన్ని కూడా వేసుకున్నాను. తేనె రసం వేసుకోవడం వల్ల పాకం అనేది గట్టి పడకుండా అలానే లూజ్గా ఉంటుందండి. దీన్ని మొత్తం ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా, దాన్ని అయితే తీసుకుని కొంచెం పిండిని యాడ్ చేసుకుని ఇక్కడ చూపించినట్టయితే బాగా రోల్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మొత్తం అంతా ఒకసారి రోల్ చేసుకుంటున్నాను.
లేదు అంటే ఇలా కొంచెం కొంచెం కూడా తీసుకోవచ్చు. మీకు చూపించడానికి అయితే నేను రెండు సార్లు అయితే రోల్ చేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు కావాల్సిన సైజులో అయితే రోల్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేను ఒక అర ఇంచు వరకు కట్ చేసుకుంటున్నాను. ఇవైతే మంచిగా పర్ఫెక్ట్ సైజ్ అయితే సరిపోతుందండి నేను చూపించిన విధంగా అయితే. మీకు ఇంకా చిన్నవి కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపించినట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది. అదే విధంగా మిగిలినవన్నీ కూడా నేను రౌండ్గా చేసుకుని ఇలా ఇదే సైజులో వచ్చేలాగైతే కట్ చేసుకున్నానండి. వీటిని ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు గొట్టం కాజా కోసం ఇక్కడ కట్ చేసుకున్న ఒక మిశ్రమాన్ని తీసుకుని దాన్ని పైనుంచి ఇలాగా చపాతీ కర్రతో ప్రెస్ చేస్తే సరిపోతుందండి. గొట్టం షేప్ అయితే వచ్చేస్తుంది. లేదు అనుకుంటే మీరు చేతితో కూడా ప్రెస్ చేయొచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అలా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. కాకినాడ గొట్టం కాజా షేప్ అయితే వచ్చేస్తుందండి. అదే విధంగా అన్నీ అయితే నేను ప్రెస్ చేసుకుంటున్నాను. నేనైతే చూపించడానికైతే ముందుగా అయితే చపాతీ కర్రతో అయితే చూపించానండి. నేను ఎప్పుడు చేసిన ఇలా వేలుతోటే ప్రెస్ చేసుకుని చేసేసుకుంటాను అన్నీని. చూడండి, అన్నీ చేసేసాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆ డీప్ ఫ్రైకి ఆయిల్ని అయితే పెట్టుకుందామండి. ఇక్కడ ఆయిల్ అయితే మంచిగా కాలిన తర్వాతే వన్ బై వన్ మనం ముందుగా చేసుకున్న కాజాలను అయితే ఇందులో వేసుకోవాలి. ఒకటి వేసుకునే కొద్దీ ఇంకోటి అయితే బాగా కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒకటి ముందు ఒకటి వెనక ఏమి ఉండదండి, మొత్తం అన్నీ మంచిగా కలర్ వస్తాయి. సైజు కూడా చాలా పెద్దగా అయ్యింది కదండి, ఉబ్బినాయి కదా. ఇలా వేగడం వల్ల పాకం అన్నది లోపలికి కూడా వెళ్తాయి. మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నామో లేదన్నది ఇక్కడే తెలిసిపోతుంది. చూసారు కదా, పిండి అయితే చాలా బాగా కలుపుకున్నాము, అందుకే మనకి కాజాలు అయితే బాగా పొంగాయి కదండి. చూడండి, ఇప్పుడైతే మంచి గోల్డెన్ కలర్లోకి అయితే చేంజ్ అయినాయి కదా మన కాజాలన్నీ. ఇప్పుడు వీటిని అయితే షుగర్ సిరప్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. పంచదార పాకం అన్నది మరీ వేడిగా ఉండకూడదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. వేడిగా ఉంటే మనం గొట్టాలన్నవి మెత్తగా వచ్చేస్తాయండి. గోరువెచ్చగా ఉంటేను లోపల కల్లా పాకం పీల్చుకుని లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా అయితే ఉంటాయండి. మనం గులాబ్ జాముల కన్నా దేనికన్నా వేడివేడిగా ఉన్న పాకంలో అయితే వేస్తాం కదండి బాగా పీల్చడానికి. ఈ గొట్టం కాజాకైతే మరీ వేడిగా ఉండకూడదు పాకం అన్నది. వేడివేడిగా ఆయిల్లో తీసినవి వెంటనే వేసేస్తే సరిపోతుందండి. అది కూడా పాకంలో వేసాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు అయితే ఉంచుకోవసరం లేదు.
ఇక్కడైతే నాకు ప్రెస్ చేయడానికి వాళ్ళ దగ్గర వేరేగా ఉంటాయండి. మనం ఇలా ఏదన్నా జల్లెడతో అన్నా గరిటతో అన్నా వేసిన వెంటనే ప్రెస్ చేస్తే పాకంలోకి అయితే బాగా ములుగుతాయి. ఇవన్నీ పాకంలోకి మునగడానికి కోసం మనం పంచదార పాకం అన్నది ఎక్కువగా పెట్టుకుంటామండి. మిగిలిన పాకాన్ని అయితే మీరు ఏ స్వీట్స్లో కన్నా లేకపోతే గులాబ్ జామ్ అన్నా ఇలాంటివి చేసినప్పుడు యూస్ చేసుకోవచ్చు, వేస్ట్ అవ్వదండి. చూడండి, మొత్తం అన్ని పాకంలో వేసేసుకున్నాం కదా. వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అన్ని బాగా కలిసేలాగా మునిగేలాగా అయితే ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి గొట్టం కాజా అన్నది రెడీ అయిపోతుందండి. లోపలికల్లా పాకం అయితే పీల్చేసుకుంటాయి. ఇప్పుడు వీటిల్ని పాకం నుంచి అయితే తీసేసుకోవాలి. పాకం మొత్తం వాడే వరకు ఉండిచ్చి అప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటే మన కాకినాడ గొట్టం కాజా అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా అంటే బాగుంటాయి, మనం బయట కొన్నట్టే అయితే ఉంటాయి. మరొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ నేను ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేశాను కదా, మీకు గీ అవైలబుల్గా ఉంటే గీలో కూడా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగా ఉంటాయి, టేస్ట్ అన్నది ఇంకా బాగుంటుంది. కాకినాడ గొట్టం కాజా అయితే గీలోనే బాగా ఫ్రై చేస్తారండి. ఇంటికాడ మనకు అంత గీ ఉండదు కాబట్టి నేనైతే ఆయిల్లో అయితే ఫ్రై చేశానండి. చాలా సింపుల్గా ఇంటి దగ్గర గొట్టం కాజా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదండి. అచ్చం స్వీట్ షాప్లో అమ్మే కాజాలాగే ఉంటుందండి. ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగ అనిపించిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మీకు ఏమన్నా రెసిపీ కావాలంటే కామెంట్ చేసి చెప్పండి, చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.